కాకతీయ యూనివర్సిటీ కామన్ మెస్లో పుచ్చిపోయిన టమాటాలు, కుళ్ళిపోయిన బీరకాయలను విద్యార్థుల భోజనానికి వాడిన ఘటనపై హన్మకొండలో ఆందోళన వ్యక్తమైంది. స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు ఎల్తూరి సాయికుమార్ మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా మెస్ అధికారులు టెండర్ దారుల మాట వింటూ నాసిరకం కూరగాయలను తనిఖీ చేయకుండా విద్యార్థుల భోజనంలో వాడుతున్నారని తీవ్రంగా విమర్శించారు. విద్యార్థులు ప్రశ్నిస్తే బెదిరింపులకు దిగుతున్న అధికారుల వ్యవహారం మరింత ఆగ్రహానికి గురిచేస్తుందన్నారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని పరిరక్షించడం యూనివర్సిటీ బాధ్యతేనని, పౌష్టికాహారం అందించాల్సిన కామన్ మెస్ ఇలా వ్యవహరించడం విచారకరమని సాయి కుమార్ తెలిపారు. హాస్టల్స్ డైరెక్టర్ ఎల్పి రాజ్ కుమార్ వెంటనే జోక్యం చేసుకుని ప్రస్తుత కూరగాయల టెండర్ను రద్దు చేసి నాణ్యమైన సరుకు అందించే వ్యక్తులకు బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ చేశారు.
ఫోన్ ఎత్తట్లేదు, జ్వరం వచ్చింది.
సార్ సార్ ఫోన్ లేప్పుడు సార్ బిజీ ఉంటాడు కొంచెం.
ఏం కరెక్ట్ ఉంది? ఒక్కడు కూడా కరెక్ట్ లేదు. అన్ని కలిపి మిక్స్.
ఏ అబ్బా
మిక్స్ ఎక్కడ సెకండ్ రెండు కాదు.
మరి ఈ ఆటో ఈ ఆటో స్వామి
కాదు స్వామి, ఇప్పుడు ఎవరు వేసింది నీకు ఇది? ఆయన నంబర్ ఉందా?
స్వామి బండి ఇగో
మార్కెట్లో మార్కెట్లో ఈ పక్కన పడేస్తే చూడండి, ఏ- ఏరుకొని వచ్చారు, ఏరుకొని
పడేసినవి అది ఆ, ఏరుకొని వచ్చారు.
అవి అంతది, ఇవి అంతది, ఇది అంతది.
వచ్చిన బీరకాయలు అవి. మార్కెట్లో ఏరుకొని వచ్చినాయి ఈ బీరకాయలు ఇవి.
ఏరుకొని వచ్చిన బీరకాయలు మరి. టమాటా ఇగో ఫ్రెష్ టమాటా.
ఓరి అవ్వ టమాటాలు
ఇది ఫ్రెష్ అంటారా దీన్ని?
ఇగో పుచ్చిపోయిన టమాటాలు.
మొత్తం పుచ్చిపోయినాయి ఉన్నాయి.
ఇగో ఇవి ఈడ పెట్టు, గిడ ఈ ప్లేస్ లో పెట్టు.
అయ్యో అయ్యో ఇక
ఏ, ఇగో ఒక పని చేయి, రిజిస్టర్ నెంబర్ చెప్తా, ఫోన్ చేయి.
రమ్మను.
మెస్ కమిటీ ఎవరు తమ్ముడు? ఇగో
ఫోటోలు కదా.
దూరం పెట్టు, దూరం పెడితేనే బాగుంది.
బా, దీన్ని చూసి బాధ అనిపిస్తుంది నాకు.
ఇవి క్లియర్ పెట్టు.
దీ- దీన్ని చూసి బాధ అనిపిస్తుంది, బ- అస్సలు మస్తు బాధ అనిపిస్తుంది.
అసలు బీరకాయలేనా అసలు అది?
ఇట్లనే రా.
బా బా బా, అరే ఈ బీరకాయల.
మన మనకి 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 బీరకాయలు చూడండి ఎంత క్వాలిటీ. కాకతీయ యూనివర్సిటీ కేయూ ఓయూ తర్వాత కేయూ ఇంత నాణ్యత గల కూరగాయలు వస్తున్నాయి.